మ్యామ్, ఇందాక మాట్లాడుతూ సో చాకలి ఐలమ్మ అనే క్యారెక్టర్ మీ లైఫ్ మొత్తంలో కూడా చాలా ఇంపార్టెంట్, మంచి రోల్ అని చెప్పారు. సో అంటే ఆవిడ గురించి తెలుసుకునేటప్పుడు నేను చాలా హిస్టరీ బ్యాక్కి వెళ్ళాను, చాలా మందిలో ఆవిడ ఒక దేవతలా చూస్తున్నారని చెప్పారు.
అవును.
సో అలా తెలుసుకునే క్రమంలో ఏదైనా ఒక పర్టికులర్ ఒక విషయం దగ్గర మీరు షాక్ అయ్యారు కానీ లేకపోతే ఆశ్చర్యపరిచిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
అవును, ఉందండి. అది ఇక్కడ ఈ మూవీలో చూపించలేదు. మూవీలో చూపించింది ఎంతవరకు అయితే ఆవిడ పోరాటం చేయడం, ఆ పోరాటం వచ్చేసి ఒక స్పార్క్ లాగా అక్కడ బక్కుమని పట్టుకోవడం వరకే మూవీలో కనబడింది. కానీ చాకలి ఐలమ్మ క్యారెక్టర్ నా దాకా వచ్చింది అన్నప్పుడు ఆవిడ ఎవరు, ఏంటి, ఇవన్నీ నేను చదువుకున్నప్పుడు తెలిసింది ఏంటంటే, తన ఇంట్లో వాళ్ళు మొత్తం అంతా కూడా ప్రాణాన్ని పణయం పెట్టినా సరే ఈవిడ పోరాటాన్ని ఆపలేదు. ఆవిడ ఇంట్లో వాళ్ళందరినీ కూడా, వాళ్ళ హస్బెండ్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అందరినీ కూడా అంటే నువ్వు ఇలా పోరాటం చేయడం మానకపోతే అంటే ఉంటుంది కదండి, జనరల్గా మనకు వీళ్ళ మీదే టార్గెట్ ఉంటుంది కదా, అలా అయినా కూడా ఆవిడ ఆపలేదు. And moreover till the last breath ఒక నార్మల్ లైఫ్ అంటే ఏదో ఇంత పెద్ద సాధించారు కదండి. మనమంతా ఎక్కడండి, ఒక చిన్న పాటు ఒక ఏమంటారు, ఒక చిన్నపాటి ఏదైనా కొంచెం చేసేసినా మన గొప్పలు మనమే చెప్పుకోవడం, ఏదో పెద్దగా సాధించినట్టు ఫీల్ అయిపోవడం, మన గురించి ఒక 10 మందికి తెలియాలని పోస్టర్లు అతికించేయడం, ఇవన్నీ చేసేటువంటి ఈ ఇప్పుడున్న ఈ సమాజాన్ని చూస్తూ ఆవిడ అంత పెద్ద పోరాటం చేసి అసలు ఈ మట్టి కోసం, ఈ నేల కోసం ఆవిడ తన రక్తమే కాకుండా తన కుటుంబాన్ని కూడా పణయం పెట్టి అంత చేసి చివరి దాకా ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేసి నేను ఇంత సాధించాను, నేను ఇంత గొప్ప వ్యక్తి అనేది ఎక్కడా కూడా చూపించకుండా ఆవిడ కనుమూసిందంటే అసలు అలాంటి వాళ్ళు పుట్టి బ్రతికిన ఈ మట్టి మీద కాళ్ళు పెట్టడానికే మనం గర్వపడాలి. సో అది నాకు అనిపించింది. కానీ ఆ సంఘటన ఆ మూవీలో లేదు.